Hello friends, welcome back to our channel. కల్కి అవతారాన్ని పూజించడం వల్ల శత్రువుల నుంచి విముక్తి లభిస్తుందని శాస్త్రాల ద్వారా తెలుస్తోంది. పురాణాల ప్రకారం కలియుగం చివర్లో విష్ణువు 10వ అవతారమే కల్కి అవతారం. కలియుగం ముగింపులో పాపం అనేది విపరీతంగా పెరిగిపోతుంది. మతం పేరుతో కపటత్వం మాటున చాలా చోట్ల ప్రతిష్టంభన నెలకొంటుంది. అప్పుడు కల్కి భగవానుడు అవతరిస్తాడు. శ్రీ భాగవత పురాణం యొక్క కల్కి పురాణం ప్రకారం సత్యయుగంలోని సంధికాలంలో కల్కి భగవానుడు అవతరిస్తాడు. శ్రీ మహావిష్ణుమూర్తి యొక్క ఈ అవతారం 64 కళలతో నిండి ఉంటుంది. దుష్టులను శిక్షించడానికి మరియు పాపం పరిమితులను అధిగమించి ధర్మాన్ని తిరిగి స్థాపించడానికే కల్కి భగవానుడు అవతరిస్తాడు. భాగవతంలోని 12వ స్కందంలోని 2వ అధ్యాయంలో కల్కి భగవానుడి అవతారం గురించి పూర్తి వివరాలు అందుబాటులో ఉన్నాయి. ఈ అవతారం నిష్కళంక దేవుని పేరిట ప్రపంచమంతటా ప్రసిద్ధి చెందుతుంది. మన దేశంలోని ఉత్తరప్రదేశ్లోని మోర్దాబాద్ సమీపంలోని సంభాల్ గ్రామంలో కల్కి భగవంతుడు జన్మించాడు. తన సోదరులందరూ దేవతల అవతారాలుగా ఉంటారు. వీరు ధర్మాన్ని పునఃస్థాపించడంలో తనకు సహాయం చేస్తారు. కల్కి తండ్రి కలియుగంలో విష్ణువు యొక్క గొప్ప భక్తుడు. తనకు వేదాలు, పురాణాల గురించి పూర్తి అవగాహన ఉంటుంది. కల్కి తండ్రి పేరు విష్ణు యాష్, తల్లి పేరు సుమతి. కల్కి భగవంతుడికి ఇద్దరు భార్యలు ఉంటారు. తొలి భార్య లక్ష్మీ రూపం పద్మ, రెండో భార్య వైష్ణవి శక్తి రూపం. వైష్ణవి అంటే తల్లి వైష్ణోదేవి రామావతార కాలం నుంచి భగవంతుణ్ణి వివాహం చేసుకోవాలని తపస్సు చేస్తోంది. కల్కి ఆమె తపస్సుకు సంతోషించి తనను వివాహం చేసుకుంటారు. లార్డ్ కల్కికి జై విజయ్, మేఘ్వాల్ మరియు బలాహక్ అనే నలుగురు కుమారులు ఉన్నట్లు పురాణాల ద్వారా తెలుస్తోంది. కల్కి దేవుని వాహనం తెల్లని గుర్రంగా పరిగణిస్తారు. ఈ గుర్రం దేవదూత అని పిలువబడుతుంది. భగవంతుడు గుర్రపు స్వారీ చేస్తూ లోకంలోని పాపాత్ములను శిక్షించి ధర్మాన్ని పునఃస్థాపిస్తారని పురాణాల్లో పేర్కొనబడింది. అయితే తాజాగా అయోధ్య రామ మందిరంలో కల్కి భగవానుడు సాధువు రూపంలో కనిపించాడు. ఇది చూసి పూజారులు అందరూ అతని కాళ్లకు దండం పెట్టారు. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.